చంద్రబాబు ముఖ్యమంత్రి కాగానే స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం కేసుని అటకెక్కించేసిన సిఐడి ఇప్పుడు సుప్రీంకోర్టులో కూడా అదే రీతిని వ్యవహరించింది. స్కిల్ కుంభకోణంలో చంద్రబాబుకి బెయిల్ మంజూరు చేస్తూ ఏపీ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని గట్టిగా వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టులో స్పెషల్ పిటిషన్ దాఖలు చేసిన సిఐడి ఇప్పుడు మాత్రం ఎలాంటి అభ్యంతరాలు వ్యక్తం చేయకుండా మిన్నకుండిపోయింది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఛార్జ్షీట్ దాఖలు చేశామన్న సిఐడి ఇక చేసేది ఏమీ లేదన్నట్టు సుప్రీంకోర్టు ముందు వ్యవహరించింది. దీంతో దర్యాప్తు సంస్థ అయినటువంటి సిఐడియే చంద్రబాబు బెయిల్ రద్దు విషయంలో అసహాయత వ్యక్తం చేయడంతో సుప్రీంకోర్టు ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకుంది. చంద్రబాబు బెయిల్ రద్దు కోరుతూ సిఐడి దాఖలు చేసిన పిటిషన్ని పరిష్కరించింది. స్కిల్ కుంభకోణం కేసు విచారణకి అవసరమైన సమయంలో సహకరించాలని సీఎం చంద్రబాబును ఆదేశించింది. ఈ మేరకు న్యాయమూర్తులు justice Bela Trivedi, justice Prasanna B Varale ధర్మాసనం రీసెంట్ గా ఉత్తర్వులు జారీ చేసింది. చంద్రబాబు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్టు ద్వారా వందల కోట్లు దారి మళ్లే అనేది ఆరోపణ. షెల్ కంపెనీల ద్వారా విదేశీ ఖాతాలకు వెళ్లి అక్కడ తిరిగి టీడీపీ అధికార ఖాతాల్లోకి ఆ నిధులు వచ్చాయి. దీని మీద గత ప్రభుత్వం సిఐడి విచారణకు ఆదేశించింది. సిఐడి ప్రాథమిక విచారణ జరిపి నిధుల మళ్లింపు వాస్తవమేనని తేల్చింది. ఇందుకు గాను చంద్రబాబును అరెస్ట్ చేసింది. ఈ కేసులో చంద్రబాబుకు బెయిల్ మంజూరు చేస్తూ హైకోర్టు రెండు వేల ఇరవై మూడు నవంబర్లో తీర్పు వెలువరించింది. ఈ తీర్పును సవాల్ చేస్తూ సిఐడి అదే నెలలో సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసింది. చంద్రబాబు బెయిల్ రద్దు చేయాలని కోరింది. తమ తరఫు వాదనలు వినిపించేందుకు ప్రముఖ సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి నియమించుకుంది. దీని మీద అప్పటి నుంచి సుప్రీంకోర్టులో విచారణ జరుగుతూ వస్తోంది. ఈ మధ్యలో ప్రభుత్వం మారడం, స్కిల్ కేసులో నిందితుడిగా ఉన్న చంద్రబాబు ముఖ్యమంత్రి కావడంతో సిఐడి తన దర్యాప్తును అటకెక్కిచ్చేసింది. ఛార్జ్షీట్ల దాఖల్లో అసాధారణ జాప్యం చేసింది. స్కిల్ కుంభకోణం కేసుని ఎన్ని రకాలుగా నీరుగార్చాలో అన్ని రకాలుగా నీరుగార్చేందుకు చర్యలు తీసుకుంది. రీసెంట్ గా సిఐడి దాఖలు చేసిన బెయిల్ రద్దు పిటిషన్ సుప్రీంకోర్టు ముందు విచారణకు వచ్చింది. చంద్రబాబుకి వ్యతిరేకంగా సిఐడి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. హైకోర్టు కేసు దర్యాప్తు పూర్వాపరాల్లోకి వెళ్లి మళ్లీ తీర్పుని ఇచ్చిన విషయాన్ని కూడా సుప్రీంకోర్టు దృష్టికి తీసుకురాలేదు. ఈ కేసులో ఇప్పటికే ఛార్జ్షీట్ దాఖలు చేశామని, అందువల్ల బెయిల్ రద్దు పిటిషన్ మీద జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదని మాత్రమే సిఐడి తరఫు న్యాయవాది ముకుల్ రోహత్గి ధర్మాసనం దృష్టికి తీసుకెళ్లారు. దీంతో ధర్మాసనం స్పందిస్తూ ఛార్జ్షీట్ దాఖలు చేసేందుకు చంద్రబాబు బెయిల్ విషయంలో ఇప్పుడు తాము జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదని తెలిపింది. సిఐడి పిటిషన్ ని పరిష్కరిస్తున్నట్టు పేర్కొంటూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇదిలా ఉంటే చంద్రబాబుకు హైకోర్టు బెయిల్ మంజూరు చేయడాన్ని వ్యతిరేకిస్తూ స్వర్ణాంధ్ర పత్రిక ఎడిటర్ బాలగంగాధర్ తిలక్ దాఖలు చేసిన అనుబంధ పిటిషన్ ధర్మాసనం తోసిపుచ్చింది.